Mahabubnagar నుంచి చించోలి వరకు నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారి పనులను వేగవంతం చేసి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ రవినాయక్ ఆదేశించారు. నేషనల్ హైవే 167N పనులు దాదాపు 40 కిలోమీటర్లు పూర్తి కాగా మరో 20 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం పనులు మందకోడిగా సాగుతున్నాయన్నారు. అందుకు కారణాలు తెలపాలని ఆయన అధికారులను ఆదేశించారు. భూసేకరణ విషయంలో రెవెన్యూ అధికారులు చురుకుగా వ్యవహరించి జాతీయ రహదారి అధికారులతో కలిసి నష్టపరిహారం చెల్లింపు విషయంలో త్వరగా నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. ఈ సమీక్షా సమావేశంలో అదనపు collector Mohan Rao, RDO Naveen, national highway EE Ramesh, పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Sir, 596 total accounts sir. దానిలో ఏమో అన్నోన్ ఉన్నాయి సార్. ఈ 132, 155 వచ్చేస్తే క్లియర్ అయిపోతుంది సార్. మిగతావన్నీ మేము అప్లోడ్ చేస్తాం సార్. అన్నోన్ 155 సార్.
మీరు రెండు కలిపితే almost 280. So we'll be regularly having land acquisition meetings as we were having previously, weekly once on a specified date, just EMAs. Aspect is with respect to national highways. As we go by, we will also take up other land acquisition matters as per the government priority.